Welcome to J P News.
భారతదేశ స్వాతంత్ర సమరయోధులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన జనసేన నాయకులు పేటా బ్రదర్స్ మిత్ర బృందం. మనం భారతదేశ స్వాతంత్రం కోసం కృషి చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది గొప్ప చరిత్ర. ఆయన భారతదేశ తొలి ఉప ప్రధానిగా, హోంమంత్రిగా దాదాపు ఐదు వందల సంస్థానాలను మనకు స్వాతంత్రం వచ్చిన తరువాత మన దేశంలో విలీనం చేయడంలో ఎంతో గొప్ప కృషి చేశారు. అందుకే పటేల్కు ఉక్కు మనిషి అనే బిరుదు ఇవ్వడం కూడా జరిగింది. మరొక స్వాతంత్ర సమర యోధులు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు స్వాతంత్ర ఉద్యమంలోనూ మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించి మనకు ఆంధ్ర రాష్ట్రం అవతరించడంలో ముఖ్యమైనటువంటి గొప్ప మనిషి అమరజీవి పొట్టి శ్రీరాములు. వీరిద్దరి వర్ధంతి సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున నివాళులర్పించడం ఒక గొప్ప విషయమని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పేటా చంద్రశేఖర్, పేటా చిరంజీవి, ప్రదీప్ కుమార్, నవీన్, లక్ష్మణ్, మహర్షి రెడ్డి, భానుప్రకాష్, హరి, మునిచంద్ర, రమేష్ బాబు, చందు, గోపి, వీర మహిళలు పేటా శారద, నారాయణ, గాయత్రి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ. ఈ రోజు మన భారతదేశం స్వాతంత్రం కోసం ఎంతో ప్రాణత్యాగాలు, ఆమర నిరాహార దీక్షలు, అదేవిధంగా జైలు శిక్షలు, ఎన్నో పోరాటాలు చేసినటువంటి గొప్ప మహానుభావులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వర్ధంతి, అదేవిధంగా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతి. ఈ రోజు మన యొక్క స్వాతంత్ర సమరయోధులైనటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు కావచ్చు, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి కావచ్చు, చెప్పాలంటే ఎన్నో చాలా గొప్ప చరిత్ర అనేది ఉంది. మనం ముందుగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి కానీ తీసుకుంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశ స్వాతంత్రం కోసం ఎన్నో పోరాటాలు చేశారు. అదేవిధంగా మన భారత రాజ్యాంగం యొక్క నిర్మాణంలో ప్రాథమిక హక్కులకు చైర్మన్ గా కూడా మన యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పనిచేయడం జరిగింది. అదేవిధంగా మన యొక్క భారతదేశ స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన తర్వాత దాదాపు ఐదు వందల స్థానాలను సంస్థానాలను మన యొక్క భారతదేశంలో విలీనం చేయడం కోసము, ఉదాహరణగా హైదరాబాద్ కావచ్చు, జునాగఢ్ కావచ్చు, ఇటువంటి సంస్థానాలను మన భారతదేశంలో విలీనం చేయడం కోసము ఎంతో కృషి చేసి ధైర్యంగా మన భారతదేశంలో అనేక సంస్థానాలను కలిపినటువంటి ఆ ఒక ఐక్యత కోసం చేసినటువంటి గొప్ప మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ వల్లభాయ్ పటేల్ గారు. అందుకే ఆయనకు ఉక్కు మనిషి అని బిరుదు ఇవ్వడం కూడా జరిగింది. అదే విధంగా ఇంకో గొ- గొప్ప మహానుభావులు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఈయన గురించి చెప్పాలంటే చాలా గొప్ప చరిత్రే ఉంది. మన తమిళ వా- వాసులు మన యొక్క తెలుగు జాతిని, తెలుగు యొక్క అందరినీ కూడా సరే చిన్న చూపు చూస్తున్నారనే ఉద్దేశంతో ఆయన బాధపడి ఆవేదన చెంది తెలుగు వారికి ప్రత్యేకంగా రాష్ట్రం ఉండాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రం కోసము దాదాపు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆయన యొక్క ప్రాణాలు మన యొక్క రాష్ట్రం కోసం అర్పించడం జరిగింది. అదే విధంగా మన భారతదేశం కోసము ఉప్పు సత్యాగ్రహంలో కూడా మహాత్మా గాంధీ గారితో కూడా ఆయన పయనించడం జరిగింది. ఇలా మన యొక్క భారతదేశానికి కావచ్చు, మన రాష్ట్రానికి కావచ్చు, ఎంతో త్యాగం చేసినటువంటి గొప్ప మహానుభావులు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, అదే విధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఇటువంటి మహనీయుల యొక్క వర్ధంతి రోజు ఈ జనసేన పార్టీ తరఫున శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మేము నివాళులు అర్పిస్తున్నామంటే ఎంతో గొప్పగా, అదే విధంగా సంతోషంగా భావిస్తున్నాము. జై జనసేన, జై హింద్.